అన్నదానాన్ని ఎందుకు స్వీకరించాలి, అన్నదానం ఎందుకు బయట చేయాలో నేను మీకు చెప్తాను. ఏ గుడిలో అయినా సరే, ఎక్కడైనా సరే అన్నదానం చేస్తున్నారంటే శ్రీ రామనవమికి కానీ, హనుమాన్ జయంతికి కానీ, వినాయక చవితికి కానీ, దసరాకి కానీ, లక్ష్మీ వ్రతం చేసేటప్పుడు కానీ, ఏ పూజ, సత్యనారాయణ స్వామి కథ కానీ, ఇంకా ఏ పూజలైనా సరే అండి, అన్నదానం జరుగుతుందంటే సెకండ్ ఆలోచించకుండా మీరు వెంటనే వెళ్ళిపోయి అన్నదానం లైన్లో నిలబడి అన్నదానం చేసుకోండి. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. సైదాబాద్ చౌరస్తా మీద ఉన్న హనుమంతుల దేవాలయంలో ప్రతి శ్రీ రామనవమికి మరియు హనుమాన్ జయంతికి చాలా విశేషంగా, చాలా గ్రాండ్గా అన్నదానం అయితే చేస్తారండి. దాదాపు రెండు వేల మంది నుంచి ఆరు వేల మంది భక్తుల వరకు అన్నదానం చేస్తారు. అన్నదానం చేసే వాళ్ళకన్నా అన్నదానం స్వీకరించే వాళ్ళు చాలా ఉత్తములు, చాలా గొప్పలు అని చెప్పేసి మన పురాణాలే చెప్తాయండి. ఏ దేవాలయంలో అయినా సరే అన్నదానం చేస్తున్నారంటే సెకండ్ ఆలోచించకుండా వెళ్ళి స్వీకరించాలి. కాదు కూడదు అనే మాట నోటి నుంచి ఎప్పటికీ రాకూడదు. సాక్షాత్తు దేవుడే వడ్డిస్తాడు. అందుకేనండి ఏ పండుగలున్నా ఏ పూజలున్నా అన్నదానం ఉంటే తప్పకుండా మిస్ కాకుండా చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.